నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్ పరమేశ్వరి అవెన్యూ ప్రాంతంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్ పరిధిలోని ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని కరపత్రాలు అందజేస్తూ కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగనన్న పరిపాలన సాగుతుందనేందుకు మైనారిటీ వర్గానికి చెందిన తనకు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఇవ్వడమే ఉదాహరణ అని తెలిపారు. ఎన్నికల వేళ అందుబాటులో ఉండే తనకు రానున్న ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని కోరారు. ఎన్నడూ లేని విధంగా ప్రజల వద్దకే పరిపాలన అంటూ సచివాలయ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలను చేరవేస్తున్న ఘనత సీఎం జగన్మోహన్రెడ్డికే దక్కుతుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో సిటీ నియోజకవర్గాన్ని కైవసం చేసుకుని సీఎం జగన్కు గిఫ్ట్గా ఇస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సామాన్యుడికి ఒక అవకాశం ఇచ్చి నెల్లూరు సిటీకి నిలబడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద ఈరోజు నాకు ఒక అవకాశం కల్పించారు. జగనన్న ఈ ఈక్వేషన్లో మైనార్టీలకి ఒక అవకాశం ఇవ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి నెల్లూరు సిటీలో ఇంతవరకు ఏ మైనార్టీకి టికెట్ ఇవ్వాలా. ఈరోజు జగన్ మోహన్ రెడ్డి మన సీఎం గారు ఈరోజు ఆయన ధైర్యంతో ఈరోజు మైనార్టీ ఒక సీట్ ఇచ్చారు. అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు ఆయన మెయిన్ ఆయన ప్రోద్బలంతో ఈరోజు నాకు మీ ముందు వచ్చే అవకాశం, నెల్లూరు సిటీకి సేవ చేసుకునే అవకాశం ఒకటి వచ్చింది. మీరందరూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మంచి మెజార్టీ గెలిపించాలని. అలాగే మేము చూస్తున్నాం, మనకు మెయిన్ ఏమంటే జగనన్న చేసిన పథకాలే. ప్రతి ఒక్కరూ నెల్లూరు సిటీలో కానీ రాష్ట్రంలోనే కానీ ఆయన చేసిన పథకాలు తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక లబ్ధి చేకూరింది. ప్రతి ఒక్కరూ ఆయనకి ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆయనకి మళ్ళా సీఎం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎక్కడ పోయినా మేము ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు, ఎందుకంటే జగనన్న చేసిన పథకాలే. అలాగే ఈరోజు నెల్లూరు సిటీ ఎంత డెవలప్ అయ్యిందంటే మీరే చూస్తున్నారు. కనీసం ఏ సందులో ఏ గల్లీ చూసినా రోడ్లు డ్రైన్లు కట్టుకుంటూ పోతున్నాం. అలాగే ఫ్లైఓవర్ కానీ, అలాగే పెన్నా బ్యారేజ్ కానీ, అలాగే పెన్నా రివిట్ వాల్ కానీ, అలాగే సర్వేపల్లి కాలువ కానీ, అలాగే మైపాడు గేట్ 4-వే కానీ, ఎన్నో 32 పార్కులు నెల్లూరు సిటీలో కట్టుకుంటున్నాం అంటే ఎంత గర్వకారణం. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా మీరు రావాల్సిన అవసరం కూడా లేదు, నేను మీ ముందుకు వస్తా. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని. అలాగే ముందు ఉండేది పెద్ద నాయకులు, డబ్బులున్నవాళ్ళు, మేము సామాన్యులం. వాళ్ళ దగ్గర పోవాలంటే మీరు ఎప్పుడు కలవగలుగుతారో మీకు అందరికీ తెలుసు. నేను సామాన్య, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
అనిల్ అన్న వల్ల ఖలీల్ భాయ్ సీట్ ఓటేస్తే మా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినట్టే. అనిల్ అన్న ఇక్కడ అందుబాటులో ఉంటారు. మా పథకాలు మాకు గెలిపిస్తాయని చెప్పి మేము కోరుకుంటున్నాం, అనుకుంటున్నాము. ఏ గడప గడప ఎక్కడ పోయినా సరే అవ్వళ్ళు తాతలు వీళ్ళందరూ అంటే 45 సంవత్సరాలకి డబ్బులు రావడం కానీ, రేషన్ బియ్యం అయితే ఇంతకుముందు స్టోర్ దగ్గర గంటలు గంటలు నిలబడాలా, అట్లా లేకుండా స్టోర్ బండి ఇంటి దగ్గర వస్తుంది. పింఛన్ 1వ తేదీ అయితే ఉదయాన్నే చీకటితో ఇంటి దగ్గర వాలంటీర్లు తెచ్చిస్తున్నారు. ఈ అన్న జగన్ అన్న వల్లే ఇది అన్న అయింది. అందుకేంటంటే ఈసారి మనకి అనిల్ అన్నకి ఖలీల్ భాయ్ ఓటేస్తే అనిల్ అన్నకి వేసినట్టే. ఎప్పుడు మా ఇల్లు ఏంటంటే సెంట్రల్ అన్నమా సర్కిల్ దగ్గర అనిల్ అన్న ఇల్లు, విజయమాల గేట్ దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఖలీల్ భాయ్ మేమంతా అక్కడే ఉంటాము. ఏ సమస్య వచ్చినా ఒక్క ఫోన్ చేస్తే ఖలీల్ భాయ్ అందుబాటులో వస్తారు. అదే నారాయణ దగ్గర కలవాలంటే నారాయణ హాస్పిటల్ దగ్గర పోవాలా, పోయేదానికి అరగంట సేపు పడుతుంది. నారాయణ అందుబాటులో రారు. మొన్న తుఫాన్ వస్తే ఒక్కసారి కూడా చూసేదానికి రాలే. తుఫాన్ తగ్గిపోయిన తర్వాత ఒక వారం తర్వాత వచ్చారు నారాయణ సారు. నేను ఢిల్లీకి పోయి ఉన్నాను, నాకు కోర్టులో కేసు ఉంటే అని చెప్పి. జనాలు ఎక్కడ చచ్చిపోతే నారాయణ గారికి అవసరం లే, అతనికి కావాల్సి అతను బాగుండాలా, అతనే డెవలప్ అవ్వాలా, ఏరే వాళ్ళు డెవలప్ కాకూడదు, ఏరే వాళ్ళకి మంచి పేరు రాకూడదు. అందుకని చెప్పి ఆ ఖలీల్ భాయ్ అయితే ఇక్కడే నెల్లూరులో ఉంటారు. ఖలీల్ భాయ్లు వచ్చి జెండా ఇదే విజయమాల గేట్ మన ఆఫీసు ఎప్పుడు అక్కడే అందుబాటులో ఉంటాం మేము అందరం కలిసి. ఈసారి మా ఖలీల్ భాయ్ ఓటేసి జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలా, అనిల్ అన్నకి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చి మనం పంపించాలా అసెంబ్లీకి ఖలీల్ భాయ్కి. నమస్తే.